కన్నులతో విభజించిన వేదనతో ఈ మట్టిని నీకందించాం ఆనాడు. గడియారపు పరుగులు దాటి
ఈ జెండే అండ కదా, ఈ జెండే అండ కదా. ముందుకు వస్తాడు మమ్మల్ని ప్రతి విద్యార్థికి 15,000 ఏడాదికి అందించా. ముందుకు వస్తాడు, ప్రతి ఏడు ఇస్తాడు, ప్రతి ఏడు ఇస్తాడు.
బాబు గారి మనసు ఎంత గొప్పది చూడండి. అడుగుతున్నది పొదుపు లబ్ధి పొందిన డ్వాక్రా మహిళ అడుగుతున్నది, ప్రజల కొరకు ప్రభుత్వమే కదిలొచ్చిన రోజు తలచి ఉన్నది, జిల్లా అడుగుతున్నది, రాష్ట్రం అడుగుతున్నది. నీటి బాధలొస్తే స్వయం ఓదార్చిన చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు 4000 పింఛను గుర్తుపెట్టుకోవాలి.
సైకిల్ ఒకటి అవసరం. సైకిల్ గుర్తు ఒకటి, కమలం గుర్తు ఒకటి.
మాకు రెడ్డి బాలిరెడ్డిపాలెం.
రామచంద్ర కదా సాయం చేస్తాలే.
నేను చెప్పు.
తల్లి తల్లి సాయం చేయమ్మా.
ఇక నేనుంటే పేరు గుర్తుపెట్టి పని కావాలి.
అయ్యో చేస్తా, ఎలక్షన్ అయిపోయినా సాయం చేస్తాను మీకు.
మన సునీల్ అందరికీ ఏ పని కావాలని అందుబాటులో ఉండి చేస్తారు.
ఆయిల్ నెక్స్ట్ ఆయిల్. పెద్దలు మధురెడ్డి గారు, విజయశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో వాకాడులో డోర్ టు డోర్ ప్రతి ఇంటిని కూడా ఇంటికి వెళ్ళి అందరికీ నమస్కారం పెట్టి తెలుగుదేశం పార్టీకి ఓటేయమని చెప్పి అడుగుతున్నాం. విపరీతమైనటువంటి స్పందన జనంలో కనిపిస్తుంది. మార్పు మొదలైంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని చెప్పి అన్ని సర్వే, ఇంటర్నెట్ సర్వేని కూడా తేల్చిన విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈరోజు మేము కూడా చెప్తున్నాం, నేను ఒక మాజీ శాసనసభ్యుడిగా, ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జనాలకి ఇచ్చినటువంటి మాట, గూడూరుని తీసుకెళ్లి నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పిన మాటని మా అధినేత చేత ఒప్పించి మీటింగ్లో అనౌన్స్ చేయించా.
అవతల అభ్యర్థికి నేను చెప్తున్నా, నువ్వేం చేసావు? మీ పార్టీ వల్లనే ఈరోజు ఈ గూడూరు పోయి బాలాజీ జిల్లాకు పోయింది. మీరు చేసిన తప్పది. నువ్వు ఏమన్నా ఉండట్టుకుంటావు, నీకేమన్నా ఉండట్టుకుంటావు? అదేమన్నా మాట్లాడితే చరిత్ర అంట, నీదేమన్నా చరిత్ర అంట శ్రీనివాసరెడ్డి చరిత్ర, ఇదేమన్నా లేకపోతే జనార్దన్ రెడ్డి గారి చరిత్ర, ఆనం రామనారాయణ గారి చరిత్ర, నీ చరిత్ర ఏంది? లేకపోతే శ్యామన్న చరిత్ర, లేకపోతే కుమారన్న చరిత్ర, నీ చరిత్ర అంట. చూడు బాబు, ఈ చరిత్రలు చూసే పరిస్థితుల్లో ప్రజలు లేరు నాయన. నువ్వు ఒక అనామకుడివి, నీకు చరిత్రలు చెప్పేటువంటి అర్హత నీకు లేదు. నువ్వు ఎప్పుడు కూడా టూరిస్టువే, నువ్వు లోకల్ కాలేవు. నేను లోకల్ని. ఈరోజు వెళ్తుంటే ఇదో నేను వేసిన రోడ్డు, ఇదో నేను వేసిన లైట్, ఎక్కడైనా సరే ఏ ఊరికి వెళ్ళినా కార్యక్రమాలు ఉన్నాయి. విమర్శలు చేసినప్పుడు నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే నువ్వు నాయకుడి దగ్గర మమ్మల్ని తీసుకెళ్ళి గూడూరు ప్రజలు తీసుకెళ్ళి తిరుపతిలో కలిగినటువంటి మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు చెప్పే మాట ప్రజలు కూడా ఇదే పరిస్థితి లేరు. కాబట్టి మా నాయకుడిని ఒప్పించి నేను చెప్తున్నా ధైర్యంగా, ఈరోజు నా గూడూరు ప్రజల కోసం నా గూడూరుని తీసుకెళ్ళి నెల్లూరు జిల్లాలో కలుపుతాను కూడా. కాబట్టి ఎప్పుడైనా సరే మనిషికి వెన్నెముక ఉండాలా, వెన్నెముక లేకుండా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తూ, ముఖ్యంగా నకిలీ ఎవరు నకిలీయా? నువ్వు నకిలీ. గూడూరు కాన్స్టిట్యున్సీకి నువ్వు నకిలీ, మేము కాదు నకిలీ. మేము 124 క్యారెట్స్ గోల్డ్ మేము గూడూరు టౌన్కి, గూడూరు నియోజకవర్గానికి. ఈరోజు ఎవరికి వెళ్ళినా కానీ లోకల్ వాళ్ళు ఓటేయమని అంటారు తప్ప ఇలాంటి టూరిస్టులు ఓటేస్తా అని చెప్పి కూడా ఎవరు మాట్లాడటం. ఎవరు చెప్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి రా, తేల్చుకుందాం. అది చేయవు, ఎందుకంటే ఇది ఓడినా గెలిచినా ఒకటే. అంటే ఇది ఓడిపోతే అంటే నీకు ఎమ్మెల్సీ ఉంటుంది. ఆ ఉద్దేశంతో నువ్వు ఆ మాట మాత్రం మాట్లాడట్లే. అదేమన్నా నా చరిత్ర, నీ చరిత్ర ఏందా? నీ చరిత్ర చేసింది నువ్వు. నీ చరిత్ర ఏం చేసావు గూడూరు నియోజకవర్గానికి చెప్పు. ఒక్కడి దానం చేసావా? ఒక్కడి ఫంక్షన్ ఇప్పించావా? చెప్పు, ఏం చేసావు నువ్వు? కాబట్టి నీ చరిత్ర అనేటట్టు గూడూరు ప్రజలు ఎవరు లేరని చెప్పి నేను తెలియజేస్తా. మహామహా చరిత్ర సృష్టించిన వాళ్ళు కూడా ఈరోజు పరిస్థితులు బాగా గమ్మున్నారు. నువ్వేం చరిత్ర లేకనే నీ చరిత్ర గురించి గొప్పగా చెప్పుకోవడం అనేది అది నీ అవివేకాన్ని తెలుస్తామని చెప్పి తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా మా గూడూరు నియోజక ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి దండం పెడుతున్నాను. అయ్యా, నేను పనిచేశా, ప్రతి ఊర్లో నేను పనిచేశా. ఈరోజు ధైర్యంగా ప్రతి ఊరికి వెళ్ళి ఓటేటువంటి హక్కు నాకుంది. కాబట్టి నేను లోకల్ని, ఇక్కడే పుట్టినవాడిని, ఇక్కడే పెరిగినవాడిని, ఓడినా గెలిచిన మీ అందరికి కూడా అందుబాటులో ఉండేవాడిని. ఎన్నో విధాల ఎవరు వచ్చినా పేదవాడు వచ్చినా సహాయం చేసేటువంటి వ్యక్తిని. ఈరోజు మా నాయకుల సహాయ సహకారాలతో ఖచ్చితంగా ఈ వాకాడు మండలంలో నేను చెప్తున్నాను, మీరు ఏమన్నా వీక్ లేదు నాయన, ప్రజల్లో మార్పు వచ్చింది, మార్పు జనాభా పరిస్థితులు అర్థమవుతుంది. కాబట్టి ఎంతసేపటికి వాకాడు మండలం వీక్, వాకాడు మండలం ఎక్కడ వీక్లే. ఇటు చూస్తే మా విజయశేఖర్ రెడ్డి గారు, ఇటు చూస్తే మా మొజిరెడ్డి గారు, ఇటు చూస్తే మా పురుషోత్తం రెడ్డి గారు, ఇటు చూస్తే మా మనోజ్ అన్న వాళ్ళ అల్లుడు, అలాగే ఇది చెప్తున్నాను, ఆలోచించండి, మేము ఎక్కడా వీక్ లేదు, ఎవరితో వీక్ లేదు, అన్నీ బ్రహ్మాండంగా ఇక్కడ ఉంది. మేము గెలుస్తాం కూడా, ప్రజల్లో స్వచ్ఛమైన మార్పు ఉంది. మేము చేసిన పనులు గుర్తొస్తున్నాయి. సునీల్ కుమార్ చూస్తేనే అయ్యా నువ్వు మాకు చేసేవేదో మా రోడ్డు నువ్వు వేసిన రోడ్డు అని అడుగుతుంటున్నారు. మీరెవరు వచ్చి అడిగితే నువ్వేం చేసావు నువ్వు సమాధానం చెప్పాలి జనాలకి. కాబట్టి ప్రచారం పోదామా, ఇంకా 13-15 రోజులు ఉంది ఎలక్షను. తర్వాత 13వ తేదీ పైన ఎవరెవరు తెలియజేస్తారు గూడూరు ప్రజలు అని చెప్పి నేను తెలియజేస్తూ, నా ప్రజలందరికీ అమ్మ కళ్ళబొల్లి మాటలు నమ్మొద్దు, మాట చెప్తే ఖచ్చితంగా నిలబడేవాడు నేను. అదేమంటే పార్టీ మారాడు, పార్టీ ఎవరు మారలేదే ఆ పార్టీలో, నేను ఒక్కడే, సునీల్ కుమార్ ఒక్కడే మారుతున్నారా? ఇప్పుడు పోటీ చేసిన 10 అభ్యర్థుల్లో ఎంతమంది ఏ పార్టీ మారాలో ఆలోచించుకోమని తెలియజేస్తున్నా. అందరికీ రాంది సునీల్ కుమార్ ఒక్కడే వద్దా అంటే ఎందుకు నాకు అర్థం కావట్లే. కాబట్టి అవతల వ్యక్తి కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి మారినానే, ఎవరు ఆడ నిజం చేయాలి, ఎవరు లేరు. అంటే ఎందుకు మారాడంటే ఈరోజు నేను మారాను కాబట్టి పనులు చేయగలిగా, లేకపోతే నేను కూడా నీలాగా ఏం పని బాట లేకుండా ఊరికే కూర్చొని ప్రెస్ మీట్ ఇచ్చడానికి నాకేం బేకారు కాదు. నేను ఖచ్చితంగా నేను నా ప్రజలకి చేస్తాను, ప్రజలకు అందుబాటులో ఉంటాను. నిత్యం ఎవడొచ్చినా సమాధానం చెప్పేటువంటి మనిషిని కాబట్టి దయచేసి ఒక ఓటు సైకిల్కి, ఒక ఓటు కమలానికి వేసి గెలిపించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
సార్ నమస్తే సార్, బాగుండా సార్? నిన్నాళ్ళు.
జై TDP, జై TDP. ఆసులను ఓడించాం.
వినక ఈసారి ఏం లే, తప్పని గుద్దేసి పక్కన వచ్చింది. అక్క
నమస్తే అమ్మా.
తీసుకో అక్క.
శ్రమ జీవన యోధుడా, చరితవై నిలిచ వీరుడా, చీకటినే చీల్చే కాగడా.
పైకి పెట్టు.
కార్యదీక్ష.
అంబేద్కర్ సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.